తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి గత ఆగస్టులో ట్యాక్సేషన్, ట్రాన్స్ఫార్మింగ్ ఇవన్నీ దాని కొరకు కొంత సమయం తీసుకున్నాం. దానికి సంబంధించి వాళ్ళ జీవోలు అంటే అమలు ఈ రోజు నుంచి ప్రారంభం చేసినాం. దానితో పాటుగా తెలంగాణ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుండి ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించి ఒక మొట్టమొదటి రాష్ట్రంగా మనం తెలంగాణ లోపల E V vehicles complete exemption up to two thousand twenty six దాకా ఫస్ట్ ఫేజ్ టూ ఇయర్స్కి ఇచ్చినాం. దానివల్ల ఇప్పటిదాకా దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల ట్యాక్స్ రవాణా శాఖకు రావాల్సి ఉన్న తెలంగాణ ప్రభుత్వం సంతోషం ఏంటంటే ఈ వే ఈవీ వెహికల్స్ పర్చేస్ అంటే selling zero point zero three ఉంటే ఇప్పుడు వన్ పాయింట్ త్రీ జీరో దాకా పెరిగింది. అంటే మార్కెట్ షేర్ ఈవీ వెహికల్ యొక్క అమ్మకాల యొక్క share zero point zero three నుంచి one point one three zero దాకా త్రీ జీరో దాకా పెరిగింది, వన్ పాయింట్ త్రీ జీరో దాకా పెరిగింది. ఇది ఒక మార్పు. దానివల్ల five seventy seven crore loss అయినా ఇప్పుడు చూస్తా ఉన్నాం మనం ఢిల్లీకి సంబంధించి అక్కడిక్కడ పొల్యూషన్, దాన్ని ప్రివెన్షన్ చేయడానికి ఈ కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటుగా హైదరాబాద్లో ఈవీ ఆటోస్, అసలు ఆటోస్కు పర్మిషన్ లేదు, కానీ ఈవీ ఆటోస్కు ఇరవై వేలు, సిఎన్జికి పదివేలు, ఎల్పిజికి పదివేలు, అదేవిధంగా రెట్రోఫిట్ అంటే ఎగ్జిస్టింగ్ ఉన్న ఆటోస్ను conversion into L P G or C N G or E V వెహికల్స్గా conversion చేసుకునే స్కోప్ ఉంది, టెక్నాలజీ ఉంది. దాని కొరకు ఒక ఇరవై ఐదు వేలు ఇచ్చిన అది ఎక్కువ ఇంకా ఆ టెక్నాలజీని కొంత ఫిజిబిలిటీ అవుతుంది కాదు అనే దాని మీద ఉన్న ఈ సిటీలో కూడా పొల్యూషన్కి సంబంధించిన దాని మీద చేయడం జరిగింది. వాస్తవంగా దేశం మొత్తం ఒక ఎన్ఐసి వాళ్ళు ఒక పోర్టల్ క్రియేట్ చేశారు, వాహన్ సారథి అని. ఆ యొక్క పోర్టల్ గత పది సంవత్సరాలుగా తీసుకోలేదు. వాస్తవంగా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది రాష్ట్రాలు వాహన సారథిలో ఉన్నాయి. మేము రాగానే దానికి సంబంధించి కొంత, ఎందుకంటే సాంకేతికమైనటువంటి అనుసంధానం జరగాలి కాబట్టి, డాటా ట్రాన్స్ఫర్ జరగాలి కాబట్టి దాన్ని కూడా ఇదే విధంగా కొంత సమయం తీసుకొని ఇప్పుడు వాహన్ కంప్లీట్ అన్ని రవాణా శాఖ లోపల వాహన్ ఇంక్లూడ్ అయింది. సారథి దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత పదిహేను సంవత్సరాల వెహికల్స్కు సంబంధించి స్క్రాపింగ్ పాలసీ లేకుండా ఇక్కడ గవర్నమెంట్ జీవో ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, దాని వెహికల్ స్క్రాపింగ్ పాలసీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు మూడు సంస్థలు వచ్చినాయి. ఇంకెవరైనా కూడా ఉత్సాహం ఉన్న వాళ్ళు ఆ స్క్రాపింగ్ వ్యవస్థను ఏర్పరచుకునేటువంటి అవకాశం ఉంది. స్క్రాపింగ్ పాలసీ కూడా మరి తీసుకోవడం అనేటువంటి తర జరుగుతూ ఉంది. అది చెప్పినట్టు G O M S number fifty eight ద్వారా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఆగస్టులో చెక్ పోస్ట్ ఎత్తి ఎత్తివేతకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక నిర్ణయం. దాని తర్వాత రేడియం రేడియం సంబంధించి కూడా యాక్సిడెంట్ ఎక్కువగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఆగిన వాహనాలకు వాటన్నిటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క